అందరికీ నమస్కారం. Welcome to 77 media. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమల లడ్డులో కల్తీ జరిగిన విషయంపై రాజకీయ నాయకులు ఇప్పట్లో వదిలిపెట్టేటట్లు లేరు. ఎవరు రాజకీయం వాళ్ళు చేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు తిరుమల లడ్డులో జంతువుల కొవ్వు కలిపారని కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు మాట్లాడారు. అయితే వారు ఆ వ్యాఖ్యలు చేసిన తర్వాత కూటమి అధికారంలో ఉంది కాబట్టి సిబిఐ సిట్టుతో విచారణ జరిపించడానికి చర్యలు తీసుకున్నారు. 5 మంది అధికారులు తిరుమల లడ్డు కల్తీ విషయంపై విచారణ చేపట్టారు. చివరికి ఒక నివేదిక కోర్టుకు వాళ్ళు ఇవ్వడం జరిగింది. తిరుమల లడ్డులో జంతువుల కొవ్వు కల్తీ జరగలేదు, పామాయిల్ కానీ లేదా ఇతర వేరే వ్యర్థాలు కానీ కలిసి ఉంటాయేమో, జంతువుల కొవ్వు అయితే కల్తీ జరగలేదని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వేసిన విచారణ కమిటీ అధికారులు ఒక నివేదిక ఇచ్చారు. ఆ నివేదిక రావడంతో కూటమి నాయకులకు రాజకీయంగా నష్టం కలుగుతుంది అనే ఆలోచనకు వచ్చారు. ఎందుకంటే ముందుగా తొందరపడి మాట్లాడేశారు. అధికారుల నుంచి రిపోర్ట్ ఏమని వచ్చిందంటే, కూటమి నాయకులు మాట్లాడిన విధంగా రిపోర్ట్ లేదు. అంటే అక్కడ కూటమి నాయకులు అనవసరంగా వైసీపీ నాయకులపైన ఆరోపణలు చేశారనే ఒక ప్రచారం ప్రజల్లోకి వెళుతుంది. దీంతో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు మళ్ళీ తిరుమల లడ్డు కల్తీ విషయంలో హై లెవెల్ కమిటీతో విచారణ జరిపించాలని క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే తిరుమల లడ్డులో కల్తీ జరిగిందని ప్రచారం విస్తృతంగా జరగడంతో భక్తుల్లో ఒక ఆవేదన, ఆక్రోశం ఉంది. రాజకీయ నాయకులు ఇలాంటి దారుణాలకు పాల్పడతారా అని భక్తుల మనోభావాలు దెబ్బతింటున్నాయి. కానీ రాజకీయ నాయకులు మాత్రం తిరుమల లడ్డు కల్తీ విషయాన్ని రాజకీయంగా వాడుకోవడానికే ఎక్కువ ఆసక్తి చూపుతున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు గతంలో తిరుమల లడ్డులో జంతువుల నెయ్యి కల్తీ జరిగిందని మాట్లాడారు. ఇప్పుడు ఆయన ఫలానా రిపోర్టు రావడం వల్ల నేను అలా మాట్లాడవలసి వచ్చింది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అధికారులతో విచారణ జరిపించింది. తిరుమల లడ్డులో జంతువుల కొవ్వు కల్తీ జరగలేదని నివేదిక ఇవ్వడం చాలా సంతోషం. ఇక్కడి నుంచైనా లడ్డు విషయంలో కల్తీ లేకుండా భక్తులకు మంచి లడ్లు సరఫరా చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు గారు మాట్లాడి ఉంటే బాగుండేది. అయితే ఇక్కడ రాజకీయ అహం అడ్డొస్తుంది. ఒకవేళ కూటమి నాయకులు కానీ మేము మాట్లాడింది తప్పు అంటే రాజకీయంగా కూటమికి చాలా నష్టం కలుగుతుంది. ఈ విషయాన్ని కూటమి నాయకులు గ్రహించారు కాబట్టి లడ్డు విషయాన్ని ఇప్పట్లో వదిలిపెట్టరు. లడ్డులో కల్తీ జరిగింది అని ఒక నివేదిక తయారు చేయించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను అరెస్టు చేసే వరకు కూటమి నాయకులు ఈ విషయాన్ని వదిలిపెట్టేటట్టు లేరు. 2029 ఎన్నికల వరకు లడ్డు కల్తీ విషయం పైన రాజకీయ నాయకులు మాట్లాడుతూ ఉండాల్సిందే. అది మధ్యలో ఆగిపోకూడదు. మధ్యలో ఆగిపోయిందంటే కూటమికి నష్టం కలుగుతుంది అని తెలుసు. ఎందుకు? అధికారులు జంతువుల కొవ్వు కలపలేదని నివేదిక ఇచ్చారు కాబట్టి ఇక్కడ నాయకులు మాట్లాడింది తప్పు అవుతుంది. అప్పుడు ప్రజల్లోకి కూటమిపై వ్యతిరేకత పెరుగుతుంది. ఇవన్నీ ఆలోచించి వారి రాజకీయ స్వార్థాల కోసం ఆ దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి తిరుమల లడ్డూ కల్తీ విషయంలో రాజకీయ నాయకులు ఇంకా ఆ విషయాన్ని సాగదీయడానికి, రాజకీయంగా వాడుకోవడానికి రాజకీయాలు చేస్తున్నారు. 2029 ఎన్నికల వరకు చేస్తూనే ఉంటారు. అయితే ఇక్కడ రాజకీయ నాయకులు ఒక్కటి ఆలోచించాలి. మీ రాజకీయాల కోసం తిరుమల లడ్డును వాడుకోవడం అన్నది చాలా తప్పు. ఒకసారి నాయకులు ఆలోచించండి. మీరు రాజకీయంగా వైసీపీ నేతలపై ఎలాంటి ఆరోపణలైనా చేసుకోండి, కేసులు పెట్టుకోండి, లేదా ఇంకా ఎక్కువగా అవినీతి ఆరోపణలు చేసుకోండి. అధికారులు నివేదిక ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ హై లెవెల్ విచారణ కమిటీ అంటూ కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం తప్పు అని చాలామంది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. భక్తుల మనోభావాలు దెబ్బతినేలా రాజకీయ నాయకులు వ్యవహరిస్తున్నారు. 2029 ఎన్నికల వరకు లడ్డు కల్తీ విషయం కొనసాగుతూ ఉంటుంది. ఆ ఎన్నికల్లో కూడా దీనిపైన రాజకీయ నాయకులు రకరకాలుగా మాట్లాడతారు. రెండు పార్టీల గెలుపోటములపైన తిరుమల లడ్డు కల్తీ ప్రభావం ఉంటుంది. రాజకీయ నాయకులు ఆ దేవదేవుడు శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డు కల్తీ విషయంలో రాజకీయాలు చేస్తూనే ఉన్నారు. ఇది మంచిది కాదు.